అత్యధిక గిరిజన ప్రజలు నివసించే మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో అధికంగా ఉన్న తండా గ్రామ పంచాయతీలకు కూడా జరుగుతున్న సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. తమ గ్రామానికి సేవ చేయాలనే తలంపుతో తమ నెల జీతాలు, అంగన్వాడీ ఉద్యోగాలను సైతం త్యాగం చేస్తూ మహిళలు పోటీ చేస్తుండటం విశేషం. ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్ సొంత గ్రామం సోమ్ల తండాలో భూక్యా కౌసల్య, లక్ష్మా తండా బోడనీల గ్రామ పంచాయతీల సర్పంచ్ అభ్యర్థులుగా తమ ఉద్యోగాన్ని త్యాగం చేసి ప్రజలకు సేవ చేయడానికి ఎన్నికల సంగ్రామం ప్రచారంలో తమ సత్తా చాటుతుండగా నియోజకవర్గ పరిధిలో గ్రామాల్లో సైతం మహిళా అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు.
కత్తెర గుర్తు ఎప్పుడు ప్రతిసారి కత్తెర గుర్తుకు ఓటు వేయమని చెప్పేసి అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బోడ నీలా విష్ణు మీ కత్తెర గుర్తు ఒకసారి.
గ్రామస్తులకు అందరికీ నమస్కారం.
ఈరోజు మన లక్ష్మణతండ గ్రామ పంచాయతీలోని బోడనీల గారికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల మనం గతంలో చాలా పనులు చేయలేకపోయినాం. గత పాలకులు చేయకుండా మన డాక్టర్ మురళీ నాయక్ ఎమ్మెల్యే గారు ఇక్కడ చాలా 60 లక్షల నిధులతోటి లక్ష్మణతండ గ్రామ పంచాయతీకి గల్లీ గల్లీకి సీసీ రోడ్ వేయడం జరిగింది. ఆ రోడ్డు ద్వారా మనకు చాలా సౌకర్యంగా ఉంది. అలాగనే మొన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇక్కడ సొంత నిధులతోటి సెంటర్ లైటింగు, డ్రైనేజ్ ప్లస్ ఒక విలేజ్కి మన ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక 20 ఇల్లులు శాంక్షన్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో నిరుపేదలు ఎవరు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా స్థానం కల్పించి అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని, అలాగనే బోడ నీల గారికి అత్యధిక మెజార్టీతోని ఓట్లు వేసి గెలిపించగలరని కోరుచున్నాం.
గ్రామ పంచాయతీ నమస్కారం. మా మిస్సెస్ వాంకుడోత్ వనిత సర్పంచ్గా candidate, Congress party CPI party బలపించి ఇచ్చిన సర్పంచ్ క్యాండిడేట్ నిలబడ్డాం. మాకు భారీ మెజార్టీతోటి గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత మేము అభివృద్ధి, ఇందిరమ్మ ఇల్లు, సీసీ రోడ్డు అయినా, రేషన్ కార్డు అయినా, సన్న బియ్యం వస్తుంది. ప్రతి అధికార పార్టీ నుంచి నిధులు వస్తుంది. అది మేము ప్రజాసేవకు అందిస్తాం. నమస్కారం. గెలిపియాలి.